ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ కార్యక్రమానికి ఎవరెవరు హాజరయ్యారు అనేది పూర్తి వీడియో చూస్తేనే మీకు తెలుస్తుంది.
ఆరోగ్యవంతంగా ఉంటుంది. పిల్లలు కూడా ఒక బాధ్యతాయుతమైన పౌరులుగా తీర్చిదిద్దుతారు. మహిళా సాధికారత గురించి, మహిళల గొప్పతనం గురించి తెలిసిన ప్రధానమంత్రి ఆ 15 రోజుల పాటు మహిళలకి వివిధ విభాగాల్లో కంటి పరీక్షలు కానీ, గుండె పరీక్షలు కానీ, లేదా గైనకాలజీ పరీక్షలు కానీ, లేదా డెర్మటాలజీ పరీక్షలు కానీ, అదేవిధంగా ఉచితంగా క్యాన్సర్ పరీక్షలు కూడా నిర్వహించేలాగా దేశవ్యాప్తంగా కొన్ని లక్షల ఆసుపత్రుల్లో ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అది 15వ తేదీన ప్రధానమంత్రి గారు మధ్యప్రదేశ్ రాష్ట్రం నుంచి లాంఛనంగా ప్రారంభిస్తారు. ఇక్కడ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు
శుద్ధ విద్యాముద్రాకార ద్విజ పంక్తిద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష.